ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మార్షల్ ఆర్ట్స్ వల్ల ఆత్మస్థైర్యాన్ని, శారీరక దృఢత్వం పెరుగుతుందని తెలిపిన డిఎస్పీ నరసింహమూర్తి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని సరోజినీ కళ్యాణ మండపంలోని కేనీ షిటో ర్యూ కరాటే do India ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ ఫీడింగ్ ఈయామిని నేషన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి డిఎస్పీ నరసింహమూర్తి, సీఐ గోపి, వెంకటేశ్వర్లు, రవినాయక్, తిమ్మయ్య, కరాటే కోచ్ ధనుష్ మరియు కమిటీ మెంబర్లు సతీష్, సురేష్, గౌతమ్ మరియు తల్లిదండ్రులు మొదలైన వారు పాల్గొన్నారు.
Five. Second batch get ready. Second batch get ready.
Shri Venkateswarlu గారు సిఐ.
ఈ కార్యక్రమాన్ని ఇవాళ నిర్వహించడం, మీ అందరినీ కలుసుకోవడం, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని కలర్ఫుల్గా ఉన్నది. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంతమంది పిల్లలు చాలా డెడికేటెడ్గా ఈ విద్య నేర్చుకొని చాలా ఉపయోగపడతారు లైఫ్లో.
రాబోయే రోజుల్లో నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. రేపటి మన భారతదేశానికి చాలా మంచి వీరు మంచి ప్రొడక్టివిటీ ఇస్తున్నారు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ మార్షల్ ఆర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళాలంటే చాలా హార్డల్స్ ఉంటాయి, అబ్స్టకల్స్ ఉంటాయి. ఇవన్నీ దాటుతూ వెళ్ళాలంటే మనకు ఒక చక్కటి మార్షల్ ఆర్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఫిజికల్ ఫిట్నెస్, కాన్ఫిడెన్స్ లెవెల్స్, మనకు హెల్త్ ఫిట్నెస్ ఇవన్నీ కూడా మనకు దీనివల్ల కూడా ఇంప్రూవ్ అవుతాయి. స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రాబ్లం ఏదైనా ఫేస్ చేయాలన్నా కూడా మనకు మనకు ఒక ఫిట్నెస్ అనేది మనకు అవసరము. కాబట్టి ఈ మార్షల్ ఆర్ట్ ద్వారా మనకు ఇవన్నీ కూడా మనకు ఉపయోగకరంగా. కాబట్టి ఈ పిల్లలందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా దేవుడు ఫ్యూచర్లో మంచి ఫ్యూచర్ ఉండాలి, మంచి.